అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న శ్రావణ మాసం రానే వచ్చేసింది. అలాగే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కూడా అయిపోయి మనం రెండో శుక్రవారానికి అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ శ్రావణ మాసంలో అందరికీ వచ్చే ఒక సందేహం ఏంటంటే, వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత ఆ రోజు శుక్రవారం అవుతుంది కదా, ఆ రోజు మనం అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారి పటాన్ని కానీ కలశాన్ని కానీ తీయవచ్చా లేదా అని అనుకుంటే, సహజంగా మనం ఈ పూజని కాకుండా ఏ పూజ అయినా సరే మంగళవారాలు శుక్రవారాలు చేసినప్పుడు అమ్మవారి పటాన్ని కానీ దేనిని తీయం, ఆ తర్వాత రోజు మనం తీసుకుంటాం. వరలక్ష్మి వ్రతానికి కూడా అంతే అనమాట. వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్న తర్వాత చక్కగా మనం ఎంత భక్తి నిష్టలతో అయితే పొద్దున పూట పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామో అంతే శ్రద్ధగా చక్కగా సాయంత్రం పూట సమయాల్లో కూడా స్నానాది కార్యక్రమాలు ముగించుకుని అమ్మవారికి ధూపదీప నైవేద్యాన్ని సమర్పించుకుని అంటే చాలా మంచిది. అంటే చేయలేకపోతున్నాం అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసాల్లో శ్రావణ మంగళవారాలు శుక్రవారాలు ఈ ఒక్క పూటే కదా, కాబట్టి ఎంతో కొంత ఓపిక తెచ్చుకుని చక్కగా సాయంత్రం పూట కూడా ధూపదీప నైవేద్యాలను సమర్పించుకుని తరువాత రోజు అంటే శనివారం పొద్దున పూట కూడా మనం ఏం చేయాలంటే ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత మామూలుగా అమ్మవారికి ఉద్వాసన అనేది ఏమీ ఉండదన్నమాట. అంటే మామూలుగా మనం ఫోటో కలిసి తీసేసుకోవచ్చు శనివారం నాడు పొద్దున పూజ చేసుకున్న తర్వాత. మనం శుక్రవారం నాడు పూజ చేసుకునేటప్పుడు గణపతికి ఫస్ట్ పూజ చేసిన తర్వాత పసుపు గణపతికి, తర్వాత అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి పూజ అయిపోయిన తర్వాత పసుపు గణపతికి ఉద్వాసన చెప్తే సరిపోతుంది, అమ్మవారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పూజ మనం ముఖ్యంగా చేసుకునేదే లక్ష్మీ కటాక్షం కలగాలని, వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల మనకి సౌభాగ్యం కలగాలని చేసుకుంటున్నాం కాబట్టి ఆ అమ్మ ఎప్పుడూ మనతోనే ఉండాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి ఉద్వాసన చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మా ఇంట్లో మాకు మా పెద్దవారు చెప్పింది, మేము అదే విధంగా పాటిస్తాం అనమాట. ఏ పూజలు పునస్కారాలు అయినా సరే ఫస్ట్ చేసుకునేటప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగి ఇది మన ఆచారమా కాదా, ఇది మన పద్ధతా కాదా, మేము ఇట్లా చేసుకుంటున్నాం అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే పూజ చేసుకుంటాం మేము. జనరల్గా మన పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారంటే సాయంత్రం పూట ఇల్లు చక్కగా శుభ్రం చేసుకుని దీపం వెలిగించుకోండి. సంధ్యాదీపానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీ అమ్మవారి విషయంలోకి వస్తే అమ్మవారు సాయంత్రం సంధ్యా సమయాల్లో సంచారం ఎక్కువగా ఉంటుంది అమ్మవారికి అని చెప్తారు కాబట్టి సాయంత్రం పూట దీపం వెలిగించుకుంటే చాలా చాలా లక్ష్మీ కటాక్షం కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు.